ఒక యాదవుల బిడ్డలు, బీసీ బిడ్డలు, మా బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని సంతోషంతో జూబ్లీ హిల్స్ ప్రజలందరూ ఏకమయ్యి పార్టీలకు అతీతంగా యాదవ కుటుంబాలన్నీ నామినేషన్ లో పాల్గొంటే వాళ్ళని అవహేళన చేసేటట్టు కత్తులు కటారులు ఆయుధాలు తీసుకొని వచ్చి నామినేషన్ కు వచ్చిండ్రని అవమానించి ఎక్కడన్నా మీకు కనిపించినాయా? ఏ వీడియో విజువల్ అన్నా వాళ్ళ చేతులలో కత్తులు కటార్లు కనపడినాయా? మీరు అనుకున్నట్టే గుండాలైతే మరి శ్రీశైలం యాదవ్ ని కొడుకుని జాయిన్ చేసుకున్నప్పుడు ఎవరు గుండాలో మీకు తెలీదా? సల్మాన్ ఖాన్ ని జాయిన్ చేసుకున్నాడు. పీడీ యాక్ట్, ఆడపిల్లల్ని వేధించి మానభంగం చేసినటువంటి కేసులున్నటువంటి ఫోక్సో కేసున్నటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి మరి ఆడపిల్లల జీవితాల్ని సర్వనాశనం చేసినటువంటి ఒక దుర్మార్గుణ్ణి మీ పార్టీలో జాయిన్ చేసుకొని ఈ రోజు ఒక మహిళని నిలబెట్టి మహిళ సెంటిమెంట్ మీద ఆడుకుందామని చూస్తున్నారు కదా. మరి మీ పార్టీలో మీ పక్కన మీ బెడ్రూమ్ లో తీసుకొని వచ్చినటువంటి కేటీఆర్ మరి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసినటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని ప్రచారం చేస్తుంటే ఆడపిల్లలకి మహిళలకి ఏం భరోసా ఇస్తున్నారని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. అంటే రేపు పొద్దున ఆ ఆడపిల్లలు రోడ్డు మీద జూబ్లీ హిల్స్ లో తిరగలేదు, తిరగలేము మిమ్మల్ని గెలిపిస్తే అని మీరు ప్రచారం చేస్తున్నారా? లేకపోతే ఆడపిల్లలకు రక్షణ లేదని ప్రచారం చేస్తున్నారా? ఏ ముఖం పెట్టుకొని మీరు ఓటు అడుగుతారు? ఏ ముఖం పెట్టుకొని ప్రజల దగ్గర పోతారు అని అడుగుతున్నా. గురిగింజతనం నలిపారు కదని పక్కల అంత గుండాల్ని రౌడీల్ని పెట్టుకొని ప్రచారం చేస్తున్నా మీరు ఈ రోజు ఇతరుల గురించి మాట్లాడితే తమ నలుపు తమకు తెలియదని జనాలు మీడియాలో సోషల్ మీరు నమ్ముకున్న సోషల్ మీడియాలనే వందల కోట్లు పెట్టి సోషల్ మీడియా నడుపుతున్న మీ సోషల్ మీడియాలనే చూడండి ప్రజలు ఏమంటుండ్రు, ప్రజలు ఏ విధంగా వ్యతిరేకిస్తుండ్రు. గతంలో పదేళ్లు మీకు అవకాశం ఇస్తే జూబ్లీ హిల్స్ లో రౌడీయిజం కొనసాగించి భూములు కబ్జా పెట్టి మహిళల్ని ఇబ్బంది పెట్టి లీడర్ల థర్డ్ డిగ్రీలో ప్రయోగం చేసి ఇదే నవీన్ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగం చేసింది అబద్ధమా నిజమా? ఆయన మీద అనవసరమైనటువంటి కేసులు పెట్టి ఇబ్బంది పెట్టింది నిజమా అబద్ధమా? అప్పుడు ఎవరు రౌడీలు, మీరా? లేకపోతే ఈ రోజు మేం టికెట్ ఇచ్చి బీ ఫామ్ ఇచ్చి నిలబెట్టినటువంటి యువకుడు రౌడీ అనేది ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. తాను చేసినటువంటివన్నీ శుద్ధపూసలు, తాము చేస్తేనేమో శ్రీరంగ నీతులు, మంది చేస్తేనేమో ఇంకొకటి అని వేదాలు మస్తు వల్లిస్తారు. వేదాలకేముంది, నాలుకకు నరం లేదు, ఎట్లొస్తే అట్లా మాట్లాడొచ్చు. అభివృద్ధి అంట, వాళ్ళ పార్టీ ఆఫీస్ అంట జనతా గ్యారేజ్ అంట. జనతా గ్యారేజ్ కాదు, మంత్రులకు కూడా కనీసం మీరు అధికారంలో ఉన్నప్పుడు గేటు దగ్గర రాని అనోళ్ళు ఈ రోజు దిగజారిపోయి ఏడదాకొచ్చిండ్రు అంటే మేము జనతా గ్యారేజ్ పెట్టుకున్నామంట. మా ఎమ్మెల్సీ నాయకుడు ఒక ఇంటర్వ్యూలో చెప్పిండు, జనతా గ్యారేజ్ అంటే ఆ జనతా గ్యారేజ్ సినిమాలో హీరోనే తండ్రిని చంపిండు అన్నాడు. ఇక్కడ కూడా గట్లనే ఉన్నది. మరి రేపు పొద్దున ఏమవుతుందో మీరే చూసుకోవాలి. ఇవన్నీ కాదు, తెలంగాణలో ఈ రోజు బీఆర్ఎస్ ఉనికి ఎక్కడుంది?
నాలుగు స్తంభాలాట, బిడ్డ ఒక దిక్కు, అల్లుడు ఒక దిక్కు, కొడుకు ఒక దిక్కు, తండ్రి ఫామ్ హౌజులు. మీరు ఏమని ప్రచారం చేస్తారు? బీఆర్ఎస్ నాయకులం మేము వచ్చినామని ప్రచారం చేస్తారా? కవిత మీకు రోజు మీరు చేసిన ఇన్ని ఏండ్లు పదేండ్లు చేసిన ప్రతి ఒక్కటి బయట చెప్తూనే ఉంది కదా. ఆమె నిజాలు వాస్తవాలు మాట్లాడి బయటకు వచ్చి చెప్పినందుకే ఈ రోజు మీ సొంత ఆడబిడ్డని బయటకు ధర్మేశ్వరు.